neeri's imperial ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన కార్యక్రమం ఏంటంటే LALITHASAHASRANAMALU MANO PARIVARTHANALU అనే విషయంలోనే 97, 98వ శ్లోకాలని చెప్పుకోబోతున్నాము. ఆ శ్లోకాలు, అందులోని నామాలు చెప్పుకుంటాము. ఒక్కో నామము మనిషి ప్రవర్తనలో ఎలాంటి మార్పును తీసుకొస్తుంది, మానసికంగా ఎట్లాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది చెప్పుకోబోతున్నాం. కాబట్టి అందరూ శ్రద్ధగా విని అమ్మవారి కరుణకి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోంటే ధన్యవాదాలు. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం ఇక కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ముందుగా శ్లోకాలను చెప్పుకొని ఒక్కో నామము చూద్దాం. 97వ శ్లోకము వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాత యశస్విని. ఇది 97వది. 98వది విశుద్ధి చక్ర నిలయ ఆరక్త వర్ణాత్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. ఇవి ఇందులో నామాల్లో ముందుగా వజ్రేశ్వరి అనే నామాన్ని చూద్దాం. వజ్రేశ్వరి అంటే వజ్రేశ్వరి అనే నామం గల ఒక శక్తి అన్నమాట. అంటే లలిత అమ్మవారి పరాశక్తులలో వజ్రేశ్వరి అనే శక్తి కూడా ఒకటి. ఈమె మన కంఠంలో ఉండే విశుద్ధి చక్రానికి అధిష్టాన దేవత అన్నమాట. ఈమెని ఆరాధించడం వల్ల మన వాక్కు, శరీరము వజ్రంలాగా దృఢంగా తయారవుతుంది. వజ్ర శరీరులుగా చెప్పుకోవడంలో ముఖ్యంగా హనుమంతుడిని చెప్పుకుంటుంటాం మనము. హనుమంతుడిని భజరంగ బలి అని కూడా అంటారు కదా. ఆయనకు ఆ పేరు ఎలా వచ్చింది అంటే భజరంగ అనేది వజ్ర అంగ అనే పదంతో వచ్చింది. మన ఉత్తర భారతదేశంలో, అందులోనూ ముఖ్యంగా బెంగాల్లో వాళ్ళు వాకి బదులుగా బా వాడతారు. అంటే రవీంద్రనాథ్ అని మనమంటే వాళ్ళు రవీంద్రనాథ్ అంటారు కదా. ఆ రకంగా వజ్ర అంగము అనేదాన్ని భజ్ర అంగము అన్నారు వాళ్ళు హనుమంతుడిని. ఆ మాటే తర్వాత భజరంగము అనే పదంగా తయారైంది. వజ్రాంగ వాలి, వాలి అంటే శరీరం కలవాడు, వజ్ర శరీరము కలవాడు అనే పదానికి భజరంగ బలి అనే మాట వచ్చేసింది. అందుకే హనుమంతుడిని జై భజరంగ బలి అని అంటారు. హనుమంతునిలో గల ఆ శక్తియే అమ్మవారు వజ్రేశ్వరీదేవి. అందుకే హనుమంతునికి సర్వశాస్త్రాలు కంఠతా పట్టేయగలిగినాడు. ఆయన మాట అయినా ఆయన చేసే కార్యక్రమాలైనా ఎంత దుష్కరమైనవైనా కూడా సులభ సాధ్యం ఆయనకి. మనం కూడా అమ్మవారి యొక్క ఈ నామాల్ని జపిస్తే మనలో కూడా మన యొక్క వాక్కు కంఠం నుంచి వజ్రాయుధంలాగా వెలువడుతూ, అలాగే మన శరీరాన్ని కూడా దృఢంగా ఉంచుతూ స్పష్టమైన వాక్కు, బలిష్టమైన దృఢమైన ఆరోగ్యమైన శరీరము కలిగి ఉండడానికి కావలసినంత శక్తిని ఇస్తుంది.
తరువాతి నామం వామదేవి. మనము వామనయన అనే నామం చెప్పుకునేటప్పుడు వామ అనే పదానికి చాలా అర్థాలు ఉన్నాయని చెప్పుకున్నాము. వీలైతే ఒకసారి వినండి. ప్రస్తుతం ఈ వామదేవి అనే పదానికి మనిషిలో ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందనేది చూద్దాం. మనం మాట్లాడేటప్పుడు మన మాటల్లో ఒక మాధుర్యము, ఒక శ్రావ్యత్వము అనేది ఏర్పడతాయి. మన మాటకు ఒక అందం అనేది చేకూరుతుందన్నమాట. అంటే మనం మాట్లాడే మాట వల్ల ఎదుటివారు ఆకర్షితులవుతారు. మన ఉచ్చారణలో స్పష్టత, గంభీరత, విషయం మీద భాష మీద బాగా మంచి పట్టు ఉన్నప్పుడు మన మాట చాలా అందంగా ఉంటుంది. ఇవన్నీ సాధించగలుగుతాం మనము ఈ నామ ప్రభావంతో. తరువాతి నామం వయోవస్థా వివర్జిత. ఇది 470వ నామము. వయస్సు అంటే తెలుసు, అంటే మనిషి పుట్టినప్పటి నుంచి జీవితకాలము ఇన్ని సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు బ్రతికారు అని ఒక లెక్క ఉంటుంది కదా మనిషికి. ఆ విధంగా వయస్సు, తర్వాత అవస్థలు. అవస్థలు అంటే మనము చెప్పుకున్నాం, సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత అనే నామంలో మనం చెప్పుకున్నాం. మనిషికి జీవితంలో 4 అవస్థలు. అవస్థలు అంటే నిత్యము 4 అవస్థల్లో ఉంటారు. అవి ఏంటివి అంటే స్వప్న, జాగ్రత్త, సుషుప్త అవస్థలతో పాటు తురీయ అవస్థ అనేది కూడా నాలుగోది ఉంటుంది. ముఖ్యమైనవి 3, బట్ నాలుగోది కూడా తురీయ అవస్థ అనేది ఉంటుంది అని చెప్పుకున్నాము. ఒకసారి అక్కడ వినండి మీరు. అలాగే వీటితో పాటు అవస్థలు ఇంకా ఏంటి, బాల్య అవస్థ, యవ్వనావస్థ, వృద్ధాప్యము, ఇలాంటి దశలు కానీ అవస్థలు కానీ ఇవేవి కూడా అమ్మవారు కలిగి ఉండదు. వీటన్నిటికీ అతీతమైనది అనే అర్థాన్ని ఇచ్చే పదం అన్నమాట ఇది వయోవస్థ వివర్జిత అనేది. ఈ నామ ప్రభావం చూద్దాము. మనము జీవితంలో ఎప్పుడైనా ఏ దశలో ఉన్నా, అంటే బాల్య, కౌమార, యవ్వన, వృద్ధాప్య దశలో ఎప్పుడు ఉన్నా, ఏ దశలో ఉన్నా కూడా మన మాటలో, మన ఆలోచనల్లో ఎప్పుడూ ఒకే ఉత్సాహము, ఉత్తేజము ఉండే విధంగా సహకరిస్తుంది అమ్మవారు. ఉదాహరణకు చెప్పాలంటే నేను చాలా యూట్యూబ్ ఛానల్లో చాలామంది ఇంటర్వ్యూలు చూస్తుంటాను, గొప్ప గొప్ప వారి ఇంటర్వ్యూలు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే సినిమా వాళ్ళవే చాలామందివి చూస్తుంటాను. ఎందుకంటే మనము వాళ్ళనే ఎక్కువ సినిమాల్లోనూ ప్రత్యక్షంగా చూస్తాము, ఇప్పుడు ప్రత్యక్షంగా వారి మాటలను కూడా వింటున్నాం కదా. వాళ్ళల్లో కొంతమందిలో ఒకప్పుడు ఉన్న శక్తి ఇప్పుడు ఉండదు. అంటే ఓ 20 ఏళ్ళు, 30 ఏళ్ల వయసులో ఉన్న శక్తి 50-60 ఏళ్ళ వయసు వచ్చేసరికి ఆ మాటలో కానీ శరీరంలో పట్టు తగ్గడం కానీ ఇలాంటివి ఉంటుందన్నమాట. కానీ కొంతమందిలో 70 ఏళ్ళు, 80 ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళ మాటల్లో ప్రవాహంలో కానీ వాళ్ళ ఆలోచన విధానం కానీ 80 ఏళ్లలో కూడా 20-30 ఏళ్ల వయసులో ఆలోచించినంత ఫాస్ట్గా ఆలోచించగలుగుతారు. ఆ మాటల్లో కూడా తడబాటు కానీ ఆలోచనల్లో మతిమరుపు కానీ, అంటే వాళ్ళు 20-30 సంవత్సరాల వయసులో, అంటే వాళ్ళ బాల్యం నుంచి వాళ్ళ కెరియర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఏమేమి జరిగినాయి అవన్నీ కూడా చక్కగా గుర్తుపెట్టుకొని వ్యక్తులను, పరిస్థితులను, పేర్లని, ప్రాంతాల పేర్లని అన్నీ కూడా గుర్తుపెట్టుకొని చక్కగా చెప్తుంటారు. వాళ్ళలో ఒక వయసుకు తగ్గ అల్జిమర్స్ లాంటివి కానీ మతిమరుపు కానీ ఏమీ లేకుండా చక్కగా ఆ వాక్కులలో, మాటల్లో అదే ప్రవాహము, అదే గంభీర్యము, మాటల్లో చతురత కానీ ఇవన్నీ కూడా చక్కగా వినిపిస్తూ ఉంటాయి. వాళ్ళకి ఆ శక్తి ఎలా వచ్చింది అంటే వాళ్ళు చేసిన పనిలో ఆ పనిని వాళ్ళు ఒక దైవకార్యంగా భావించి ఉపాసించి ఒక ధర్మ మార్గంలో ఉంటూ మనసుని, ఆలోచనల్ని పవిత్రంగా పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకి ఆ శక్తి వచ్చింది అని నాకు అనిపిస్తుంది. ఆ శక్తినే అమ్మవారు అంటుంటాం కదా మనము, యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ. ఏ శక్తి కావచ్చు, వాక్ శక్తి కావచ్చు, ఆలోచన శక్తి కావచ్చు, ఏదైనా అమ్మవారే కాబట్టి ఆ శక్తి వాళ్ళకి అమ్మవారు అనుగ్రహించి ఉంటుంది కాబట్టి అంత చక్కగా మాట్లాడగలుగుతున్నారు. అందుకే దేనికైనా దైవ బలం మీద నమ్మకం పెట్టుకోవాలి. ఓకే, తర్వాత నెక్స్ట్ నామము 471వది సిద్ధేశ్వరి. సిద్ధేశ్వరి అంటే సిద్ధులకు అధికారిణి అని అర్థం అన్నమాట. ఈశ్వరి అంటే అధికారిణి అని కదా అర్థము. సిద్ధులు అంటే రెండు రకాలు ఉంటారట. ఒకటి సహజ సిద్ధులు, అంటే వాళ్ళు పుట్టుకతోనే కొన్ని శక్తులని కలిగి ఉంటారు, కారణ జన్ములు అని కూడా అంటుంటాం కదా మనము. కొంతమంది మహాశక్తి సంపన్నులై మన సమాజంలోనే మన సమాజానికి మేలు చేస్తూ ఉంటారు. కొంతమంది సిద్ధులు తపో బలం కోసం, మరింత బలం కోసం హిమాలయాలకు వెళ్ళిపోవడం లాంటివి చూస్తుంటాము. వాళ్ళందరినీ సహజ సిద్ధులు అంటారు. మరికొంతమంది ఉంటారు ఉపాసనా బలం చేత సిద్ధ విద్యల్ని నేర్చుకున్న వాళ్ళు. అంటే సిద్ధ విద్యలు అంటే 8 సిద్ధులు విద్యలు ఉంటాయి కదా, అంటే అష్టసిద్ధులు అంటారు. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసిత్వ, వసిత్వ సిద్ధులు అని చెప్పి అష్టసిద్ధులు ఉంటాయి కదా. వీటిని ఉపాసన ద్వారా నేర్చుకొని సిద్ధులుగా అయిన వారు ఉంటారు. కానీ ఇక్కడ సిద్ధేశ్వరి అనే నామము సహజమైన సిద్ధుల కోసమే చెప్పబడింది. మనుషులకి ఈ సహజంగా సిద్ధ విద్య ఎలా ఏర్పడుతుంది అంటే, తల్లి కడుపులో ఉన్నప్పుడే రెండో నెలలో కానీ మూడో నెలలో కానీ అవయవాలు ఏర్పడేటప్పుడు, అవయవాలు ఇంకా ఇతర శరీర భాగాలు ఏర్పడేటప్పుడు తల్లి యొక్క ఆలోచనలను బట్టి, తల్లిదండ్రుల ఉపాసన శక్తిని బట్టి వాళ్ళకి ఆ సిద్ధ విద్యలు ఏర్పడతాయి. అంటే డిఎన్ఏలో, జీన్స్లో వస్తాయంటారు కదా, అవి రెండవ నెల మూడవ నెలల్లోనే ఏర్పడతాయి అని కపిల మహర్షి చెప్పినాడట. కపిల మహర్షి అంటే భాగవతంలో చెప్పబడింది ఆయన గురించి. ఆ కపిల మహర్షి మనిషి తల్లి గర్భంలో ప్రతి నెల ఎలా మార్పు చెందుతుంది, ఏ నెలలో ఎటువంటి శక్తులని పొందుతారు అనేది చక్కగా చెప్పినాడట.
మనుషుల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకమైన ప్రజ్ఞ అనేది ఏర్పడుతుంది కదా. ఆ ప్రజ్ఞ ఏర్పడాలంటే ఖచ్చితంగా ఈ 2-3 నెలల అంటే గర్భస్థ శిశువు తల్లి కడుపులో ఉన్నప్పుడే 2వ నెల 3వ నెలల సమయంలోనే ఏర్పడుతుందట. హ్యూమన్ సైకాలజీలో మనుషులు రెండు రకాల మనస్తత్వాలను కలిగి ఉంటారు. ఒకటేంటంటే సూక్ష్మమైన మనస్తత్వము, రెండవది కాస్త కఠినమైన మనస్తత్వము. దీన్ని సాంకేతిక పదాలతో చెప్పినారు, నాకు ప్రస్తుతం గుర్తు రావట్లేదు. మరేదైనా వీడియోలో సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. సూక్ష్మ భావనలు కలిగిన వాళ్ళు వాళ్ళ మనస్తత్వం కాస్త సుకుమారంగా ఉంటుంది. వాళ్లకు ప్రేమలు, ఆప్యాయతలు, అభిమానాలతో పాటు సరళమైన భాషా పరిజ్ఞానాన్ని కలిగి ఉంటారు. అలాగే సరళమైన శాస్త్రాల మీద మాత్రమే వాళ్ళు పట్టు సాధించగలరు. అంటే ఉదాహరణకి మనం చూస్తుంటాం, కొంతమంది పిల్లలు భాషలు, లాంగ్వేజెస్లో చాలా యాక్టివ్గా చాలా చక్కగా నేర్చుకొని ఉంటారు, వాళ్ళ సామర్థ్యాన్ని చూపుతుంటారు. కానీ వాళ్ళకి మ్యాథమెటిక్స్ కానీ, ఫిజికల్ సైన్స్ కానీ, కెమిస్ట్రీ కానీ ఇలాంటివి నేర్చుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు. వీళ్ళు ఒక మంచి చిత్రాలను గీయగలరు, బాగా పాటలను పాడగలరు, కవిత్వాలని రాయగలరు, మంచి మంచి ప్రసంగాలను చేయగలరు, గొప్ప భాషా పరిజ్ఞానం కూడా ఉంటుంది వీళ్ళకి. ఇటువంటి వాళ్ళు సూక్ష్మమైన మనస్తత్వం కలిగి ఉంటారు. మరి రెండో రకం చెప్పుకున్నాం కదా, కొంచెం కఠినమైన మనస్తత్వం కలవారు అని. వీరిలో ఎలా అంటే ప్రేమలు, అభిమానాలు కాస్త తక్కువగా ఉంటాయి. కొంతమందిలో అయితే వీటికి అసలు విలువను కూడా ఇవ్వరు. కానీ వీళ్ళు మ్యాథ్స్ అంటే మ్యాథమెటిక్స్లో చాలా చక్కని ప్రదర్శన ప్రతిభ కలిగి ఉంటారు. ధైర్యం కాస్త ఎక్కువ ఉంటుంది, ఎమోషనల్ అటాచ్మెంట్ కొంచెం తక్కువగా ఉంటుంది. సమస్యలను చాలా సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. అంటే సూక్ష్మమైన మనస్తత్వం కలవారు కూడా పరిష్కరించుకోగలరు, కానీ వాళ్ళతో పోలిస్తే వీళ్లకు కొంచెం ధైర్యము, చొరవ ఎక్కువ ఉంటుంది. ఇటువంటి మనస్తత్వాలు ఎప్పుడు ఏర్పడతాయంటే బిడ్డలు తల్లి గర్భంలో ఉన్నప్పుడే 2వ నెల, 3వ నెల ఆ సమయంలో కొంచెం కొంచెమే అవయవాలు, భాగాలు ఏర్పడేటప్పుడు ఇటువంటి మనస్తత్వాలకు సంబంధించిన ప్రజ్ఞ ఏర్పడుతుందట. అంటే ఆ పిల్లవాడు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉంటాడా, కాస్త వీక్గా ఉంటాడా అనే విషయాన్ని 2, 3వ నెలల్లో ఉన్నప్పుడే ఏర్పడుతుంది అని ఎవరు చెప్పారంటే చాలామంది సైకాలజిస్టులు చెప్పినారు. కానీ మన పురాణాల ప్రకారము కపిల మహర్షి, కపిలుడు అంటారు కదా, భాగవతంలో ఈయన గురించి ప్రస్తావించబడింది. ఈయన మనిషి తల్లి గర్భంలో ఉండగా ఒక్కొక్క నెలల్లో ఏమి ఏర్పడతాయి, ఎలాంటి మార్పులు జరుగుతాయి అనేది చాలా చక్కగా వివరించారట. ఈ విధంగా మనిషిలో ఏదైనా ఒక ప్రజ్ఞ ఏర్పడాలి, ఒక మంచి పరిజ్ఞానం సాధించాలి అంటే ఈ సిద్ధేశ్వరి అమ్మవారి యొక్క కృప అనేది ఉండాలి. అందుకే మన వాళ్ళు చెప్తారు, తల్లి గర్భం దాల్చింది అని తెలిసినప్పటి నుంచి, తెలిసినా తెలియకపోయినా నిత్యము భగవన్నామస్మరణతో మనసుని ప్రశాంతంగా పెట్టుకోవడం వల్ల అద్భుతమైన మేధస్సు గల పిల్లలు జన్మిస్తారు అని మన వాళ్ళు మొదటి నుంచి చెప్తున్నారు కదా. ఆ మాటలని మనం ఆచరణలో పెడితే పుట్టబోయే పిల్లలు మానసికంగా శారీరకంగా దృఢంగా పుడతారు. తర్వాతి నామం సిద్ధ విద్య. ఇందాక చెప్పుకున్నాం కదా, సిద్ధ విద్యలు అంటే 8 రకాల విద్యలు ఉంటాయని. అవి కాకుండా లౌకికంగా ఆలోచిస్తే గణిత శాస్త్రము, తర్కశాస్త్రము లేదా సంఖ్యలకు సంబంధించిన ఏ శాస్త్రమైనా సిద్ధ విద్యగా చెప్తారట. ఈ శాస్త్రాలు అలవడాలి అంటే మనిషి తల్లి గర్భంలో పిండ రూపంలో ఉండగానే మూలాధార చక్రము అనేది ఏర్పడుతుంది కదా, అది సమర్థవంతంగా పనిచేయాలంటే ఆ చక్రానికి సంబంధించిన అధిష్టాన దేవతని ఉపాసన చేయాల్సి ఉంటుంది. ఆమెనే సిద్ధేశ్వరిగా చెప్తారు, సిద్ధమాతగా కూడా చెప్తారు. ఎందుకంటే రాబోయే నామం సిద్ధేశ్వరి, సిద్ధ విద్య, తర్వాత సిద్ధమాత అని ఆ పేరు కూడా అమ్మవారికి, ఈ అమ్మవారికే సంబంధించింది. ఈ అమ్మవారి ఆరాధన వల్ల కఠినమైన శాస్త్రాలను కూడా వాటి మీద ఆధిపత్యాన్ని చెలాయించవచ్చు. గొప్ప గొప్ప గణిత శాస్త్రజ్ఞులు, రసాయన శాస్త్రజ్ఞులు, వైద్య శాస్త్రవేత్తలు, అంటే మనం ఉదాహరణకు చెప్పుకోవాలంటే పైథాగరస్, నాగార్జునుడు, భాస్కరాచార్యుడు, వరాహమిహిరుడు వంటి శాస్త్రవేత్తలంతా వాళ్ళ శాస్త్రాల మీద పట్టు సాధించడానికి కావలసిన శక్తి అంతా సిద్ధ విద్యగా చెప్పబడుతుంది. ఆ శాస్త్రాల ఉపాసన వల్ల, భగవంతుని ఉపాసన వల్ల మనం కూడా ఇటువంటి శక్తిని పొందవచ్చు. తర్వాతి నామం 473వది. నేను సంఖ్యలు చెప్పడం మర్చిపోతున్నాను, సంఖ్యలు కూడా మనము అప్పుడప్పుడు కాస్త గుర్తు చేసుకుందాం. ఇప్పుడు 473వది సిద్ధమాత, అంటే సిద్ధులకు తల్లి లేదా సిద్ధులు కొలిచేటటువంటి అమ్మవారు అని అర్థం. అలాగే సిద్ధ విద్యలు కూడా అమ్మవారి నుంచే ఉద్భవించినాయి కాబట్టి అమ్మవారిని సిద్ధమాత అని కూడా అంటారు. అలాగే మనిషిలో ఎప్పుడు సంసిద్ధత అంటాం కదా, ఒక సిద్ధి కానీ లేదా సిద్ధి అంటే ప్రాప్తం అనుకోండి, మనకు భగవంతుడు ఇచ్చినది అనుకోండి, అది మనలో ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయి ఉండేది. మనలో ఏమేమి ఉంటాయి? పుట్టిన ప్రతి మనిషిలోనూ ఒక ఉద్వేగం ఉంటుంది. రాను రాను మనము ప్రపంచాన్ని తెలుసుకునే ఒక సామాన్యమైన పరిజ్ఞానం ఉంటుంది. అలాగే కూర్చోవడము, నిల్చోవడము, పాకడము, నడవడము లాంటి మార్పులు కూడా చెందుతూ ఉంటాం కదా. ఈ శక్తులన్నీ నేర్చుకుంటే వచ్చేవి కాదు, సహజంగానే సిద్ధంగా ఉండి మనలో మన యొక్క అభివృద్ధికి, పెరుగుదలకి అవి సహకరిస్తాయి కదా. ఆ విధంగా మనలో ముందుగానే ఉన్న శక్తిని సిద్ధ శక్తి అని అంటారు. ఈ శక్తిని ఇచ్చిన అమ్మవారు కాబట్టి సిద్ధమాత అంటారు. ఈమె అనుగ్రహంతో, అంటే ఈమె అనుగ్రహం ఉంటేనే కొన్ని విద్యలు మనకి ప్రాప్తిస్తాయి. అంటే కొన్ని శాస్త్రాలని మనము చదవగలుగుతాము, అవి మనకి ప్రయోజనాన్ని ఇస్తాయి. తర్వాతి నామం యశస్విని. యశస్సు అంటే కీర్తి అన్నమాట. కీర్తి అనేది సంపదగా కలిగినది అని అర్థం అన్నమాట. యశస్సు అనే దానికి మరో అర్థం ఉందట. అదేంటంటే ఏదైనా రివీల్ అవ్వడం, అంటే బట్టబయలు కావడం అన్నమాట. ఆమె ఈ సృష్టిలో రహస్యంగా ఉంటుంది, కానీ ఆమె శక్తి ఎప్పుడూ ప్రదర్శింపబడుతూ ఉంటుంది కాబట్టి ఆమెని యశస్విని అన్నారట. అలాగే చీకటి నుండి వెలుగు వైపుకు తీసుకువెళ్ళేది కూడా అమ్మవారు కాబట్టి ఈమెని యశస్విని అన్నారట. ఈ నామ ప్రభావం చూద్దాం. మనము నిజాయితీతో కూడిన ఒక మనస్తత్వంతో, నిర్మలమైన మనసుతో, స్వచ్ఛమైన మనసుతో ఎన్నో కార్యక్రమాలు చేసి కీర్తి అనే సంపదను సంపాదించుకుంటామన్నమాట. మనిషికి కీర్తికాంక్ష అనేది కొంతవరకు ఉంటే మంచిది, అది అభివృద్ధికి దోహదం చేస్తుంది. అది కొంతవరకు సాధించుకోవడము లేదా సహజంగా రావడము అయితే అది మనిషికి పురోగమనాన్నే ఇస్తుంది. కానీ కీర్తి కోసం పాకులాడము, విపరీతమైన కీర్తికాంక్ష అనేవి మనకి అపకీర్తినే తీసుకొస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కీర్తి సంపాదన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు వచ్చే పేరు ప్రతిష్టలను బట్టి మన సమర్థత తెలుస్తుంది కదా. కాబట్టి ఒక మంచి కీర్తి ప్రతిష్టలను ఏర్పరచుకునే శక్తి మనకు అలవడుతుంది. ఇప్పటికి 97వది అయిపోయింది. 98వ శ్లోకం చెప్పుకుంటున్నాము. విశుద్ధి చక్ర నిలయ, ఇది 475వ నామము. ఇందాకే మనం చెప్పుకున్నాం కదా, విశుద్ధి చక్రము అనేది మన శరీరంలో కంఠం దగ్గర ఉంటుందట. ఈ విశుద్ధి చక్రానికి అధిదేవత ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆ విధంగా అమ్మవారు ఈ విశుద్ధి చక్రంలో నివసిస్తుంది కాబట్టి విశుద్ధి చక్ర నిలయ అని కూడా చెప్పినారు. ఇక్కడ జాగ్రత్తగా సిద్ధికి శుద్ధికి కొంచెం మనం తేడాని గమనించుకోవాలి. సిద్ధి అంటే మనకి ప్రాప్తమయ్యేది, శుద్ధి అంటే త్రికరణ శుద్ధి అట్లా అంటుంటాం కదా, ఆ విధంగా శుద్ధి అనేది. ఈ నామ ప్రభావం చూద్దాం. మన శరీరంలో కంఠంలో కొన్ని శక్తి కేంద్రాలు ఉంటాయి. ఆ కేంద్రాలు వెన్నెముకతో కూడా అనుసంధానమై ఉంటాయట. ఆ శక్తి కేంద్రాలు చైతన్యమై మనం మాట్లాడే మాటలు ఒక శుద్ధతను చేకూర్చుకొని ఉంటాయట. శుద్ధతను కలిగి ఉండడము అంటే మన మాట అనేది కొన్ని మంచి లక్షణాలను కలిగి ఉంటుంది. అవేంటి అంటే మాటల్లో నిజాయితీ, గంభీరము, ఉచ్చారణలో స్పష్టత, విషయం మీద అవగాహన కలిగి ఉండడము, పట్టును కలిగి ఉండడము, భాషలోని మాధుర్యాన్ని పోగొట్టకుండా వీలైతే మరింత భాషకి వన్నె వచ్చేలాగా మాట్లాడడము, వింటున్న వారికి ఒక వేదమంత్రం వింటున్నట్టుగా అనిపించేంత శుభ్రంగా మాట్లాడడము, ఇటువంటి లక్షణాలని కలిగి ఉండడమే వాక్ శుద్ధి అంటారనమాట. ఈ శుద్ధి అనేది మనకి సిద్ధిస్తుంది. తర్వాతి నామం ఆరక్తవర్ణ. మనము ఈ స్తోత్రం చదివేటప్పుడు ఫాస్ట్గా చదవడంలో విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన అని చదివేస్తాం. కానీ ఇక్కడ విశుద్ధి చక్ర నిలయ తర్వాత ఆరక్తవర్ణ అని చదవాలి. ఆరక్తవర్ణ అంటే ఎప్పుడూ రక్తవర్ణంలో ఉండేది అనే అర్థం ఒకటైతే మరొక అర్థం కూడా ఉంది. ఈ ఎరుపు రంగు అనేది కొంచెం తెలుపు రంగుతో కూడా కూడి ఉంటుందట. అంటే ఇప్పుడు మనం సూర్యోదయం చూసేటప్పుడు ఆ కిరణాలు కాస్త ఎర్రగా కాస్త తెల్లగా కనిపిస్తుంటాయి కదా సూర్యుడు. ఆ విధంగా ఉదయించే సూర్యుని కిరణాల వలె కాస్త ఎర్రగా కాస్త తెల్లగా ఉంటుంది కాబట్టి అమ్మవారిని ఆరక్తవర్ణ అని అన్నారు. అమ్మవారిని ఉద్యద్భాను సహస్రకోటి సదృశ అంటారు కదా, అంటే ఉదయిస్తున్న సూర్యుల యొక్క సమూహంలాగా ఉంటుందట అమ్మవారు. కాబట్టి చెప్పేటప్పుడు ఆరక్తవర్ణ అని పలకాలి. ఇది కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ నామ ప్రభావం ఏంటో చూసేద్దాం. మనకు కంటికి కనిపిస్తున్న మంటకి వేడి అనే శక్తి ఎలా ఉంటుందో ఆ విధంగా మనం మాట్లాడే మాటకు ఒక మహాశక్తి తోడవుతుందట. మాటలో తడబాటు లేకుండా, ఆలోచనల్లో అలజడి లేకుండా, ఏ విధంగా అయితే మంట యొక్క వెలుగు, సూర్యుని యొక్క కిరణాలు ఉత్తేజంగా కాంతివంతంగా నిత్యము ముందుకు ప్రసరణ జరుగుతూ ఉంటుందో ఆ విధంగా మనలో కూడా ఆలోచనలు, వాగ్ధాటి అనేది ఒక మహాశక్తివంతమైన స్థాయిలో విడుదల కాబడతాయన్నమాట. ఎలా అయితే సూర్యుడి నుంచి నిత్యము కిరణాలు వెలువడతాయో, మంట నుంచి నిత్యము వేడి వెలువడుతూ ఉంటుందో, ఆ విధంగా మనలో కూడా ఒక ఉత్తేజము, ఒక గాంభీర్యము మన మాటలకి, శరీరానికి, ఆలోచనలకు ఒక సౌందర్యాన్ని ఇస్తాయన్నమాట. తర్వాతి నామం త్రిలోచన. త్రిలోచన అంటే మూడు కన్నులు కలది అని అంటారు. దీనికి అంతరార్థం ఏంటనేది చూద్దాం. మనము త్రినయన అనే నామంలో చెప్పుకున్నాం కదా. అసలు నయనము అంటే అర్థం ఏంటి అనేది కూడా చెప్పుకున్నాము. వీలుంటే ఒకసారి వినండి, అయినా మరొకసారి చెప్పుకుందాం. నయనము అంటే మనకి ఏదైనా వస్తువును కనిపించేలా చేస్తుంది కాబట్టి, ఒక సాధనం కాబట్టి కళ్ళని మనం నయనాలు అంటారని, సూర్యకిరణాలని ఆ వెలుగుని కూడా మనం నయనాలు అంటారని, ఎందుకంటే ఆ వెలుగు వల్ల మనకి మన ఎదుట ఏమున్నాయనేది తెలుస్తుంది కాబట్టి అది ఒక సాధనంగా పనిచేస్తుంది కాబట్టి దాన్ని కూడా నయనాలు అంటారని చెప్పుకున్నాం. మరి అమ్మవారికి త్రినయన అనే పేరు ఎలా వచ్చిందనేది కూడా చెప్పుకున్నాం, ఒకసారి వినండి తప్పకుండా. ప్రస్తుతం మనం త్రిలోచన, ఆ త్రినయనకి త్రిలోచనకి తేడా ఏంటనేది చూద్దాం. నయనము అంటే నడిపించేది అనే అర్థం కూడా ఉందట. అంటే జాగ్రత్తగా ముందుకు నడిపించేది, ముందుకు తీసుకెళ్ళేది అనే అర్థము. ఇక్కడ లోచన అంటే ఆలోచింపచేసేది, ఆలోచన అంటారు కదా, అంటే దేన్నైనా డీప్గా ఆలోచింపచేసేది అని అర్థం. నయనము అంటే కేవలం పైన చూపించేది, లోచనము అంటే దాన్ని పూర్తిగా పూర్తి స్థాయిలో గ్రహించేలా చేసేదనమాట. మనము అర్థము అంతరార్థము అంటారు కదా, అంటే ఏదైనా ఒక పదానికి పైన అర్థం మాత్రమే తెలుసుకుంటే అది నయనము అనుకోండి. లోచనము అంటే అంతరార్థము, లోపల దాని వ్యవహారికంగా మరియు భావనాపరంగా దాని అర్థం ఏంటి పూర్తి స్థాయిలో తెలుసుకోవడమే లోచనం అనమాట. ఆ విధంగా అమ్మవారికి త్రిలోచన అనే పేరు కూడా ఎందుకుందంటే భూత భవిష్యత్ వర్తమాన మూడు కాలాలను లోతుగా పరిశీలించి దర్శించేందుకు అమ్మవారు సహకరిస్తుందన్నమాట. కొంతమంది అంటే చాలామందికి ఒక నమ్మకంతో వెళ్తుంటారు కదా, ఎవరైనా ఒక ఉపాసకుల దగ్గరికి లేదా జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ జాతకాలు లేదా వాళ్ళ పరిస్థితులను గురించి అడుగుతుంటారు. వాళ్ళు ఆ వ్యక్తిని చూడగానే లేదా ఆ వ్యక్తులు ఇచ్చిన డేటాను చూడగానే గతంలో ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతుంది, భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనే విషయాన్ని లోతుగా పరిశీలించి దర్శించి తెలుసుకొని వాళ్ళకి చెప్తుంటారు కదా. ఈ విధంగా మూడు కాలాలను పూర్తిగా తెలిసినది కాబట్టి అమ్మవారిని త్రిలోచన అన్నారు. ఈ నామ ప్రభావంతో మనలో కూడా ఏ విషయాన్నైనా దాని అంతరార్థాన్ని, దాంట్లో అంతర్లీనంగా ఉన్న శక్తిని గ్రహించగలిగే ఒక జ్ఞానము, జ్ఞాన నేత్రము అనేది మనకు యాక్టివేట్ అవుతుందన్నమాట. అంటే మాంసనేత్రాలతో కాకుండా జ్ఞాననేత్రాలతో చూడడము అంటారు కదా, అలాంటి ఒక శక్తి అంటే పరిశీలన శక్తి అనేది మనలో పెరుగుతుంది. తరువాతి నామం ఖట్వాంగాది ప్రహరణ. ఖట్వాంగము అంటే ఒక రకమైన ఆయుధం అంట. అది కపాలంలాగా ఉంటుందట, మనిషి కపాలంలాగా. ఈ గ్రామ దేవతలు, శక్తి దేవతలు ఉంటారు కదా, మనం చూస్తుంటాము, పోచమ్మ, ఎల్లమ్మ అని చెప్తుంటారు కదా. వీళ్ళ చేతుల్లో ఎక్కువగా ఖడ్గము, త్రిశూలము అలా ఉంటాయి కదా. ఆ విధంగానే ఈ అమ్మవారికి, అంటే ఈ అమ్మవారు అంటే విశుద్ధి చక్రాధిష్టాన దేవత అని చెప్పుకున్నాం కదా మనం, సిద్ధేశ్వరి అని, సిద్ధ విద్యల యొక్క అధిష్టాన దేవత అని చెప్పుకున్నాం కదా, ఆ అమ్మవారికి చేతుల్లో ఈ ఖట్వాంగము అనే ఆయుధం ఖచ్చితంగా ఉంటుందట. ప్రహరణము అంటే ధరించి ఉన్నది అని, అంటే ఖట్వాంగము మొదలైన, ఖట్వాంగాది అంటే ఖట్వాంగము మొదలైన ఆయుధములను ధరించి ఉన్న అమ్మవారు కాబట్టి ఖట్వాంగాది ప్రహరణ అన్నారు. ఈ కపాలము అనేది ఒక సింబాలిక్గా అనిపిస్తుంది. ఏంటంటే మనిషి యొక్క కపాలములో అంటే తల భాగమే కదా, ఇందులోనే కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు, అలాగే చర్మము, ఈ 5 ఇంద్రియాలు ఉంటాయి కదా. వీటితో పాటు మెదడు కూడా తలలోనే ఉంటుంది. ఈ 5 జ్ఞానేంద్రియాలతో పాటు మనకు శరీరానికి సంకేతాలను, తర్వాత ఆలోచనను జనింపజేసే మెదడు కూడా ఇందులోనే ఉంటుంది కదా. అంటే ఇవన్నీ కూడా ఏంటి అంటే ఏదైనా విద్యలు నేర్చుకోవాలంటే ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి. వీటి మీద ఆ అమ్మవారు ఆధిపత్యాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఇది ఒక సింబాలిక్గా పెడతారనమాట. ఈ నామ ప్రభావంతో ఏంటంటే మన ఇంద్రియాలన్నీ కూడా, అంటే ఈ అమ్మవారి ఉపాసన వల్ల మన ఇంద్రియాల మీద మనం ఒక నియంత్రణను సాధించగలుగుతాము. అలాగే ఆలోచనలను కూడా నియంత్రించుకోగలుగుతాము. ఇంద్రియాల ద్వారా మెదడుకు మంచి సంకేతాలనిచ్చి మెదడు ద్వారా శరీర భాగాలకు కూడా మంచి సంకేతాలను పంపించగలిగే ఒక శక్తిని మనము తయారు చేసుకుంటాం. దీంతో మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము అనేది మనకు చాలా సహజంగా ఏర్పడే అవకాశం ఉంటుంది. తర్వాతి నామం వదనైక సమన్విత. ఇది 479వది. వదనైక అంటే ఒకే ఒక ముఖము లేదా ఒకే ఒక నోరుతో, సమన్విత అంటే కూడి ఉన్నది, ఒకే ఒక నోరు లేదా ముఖముతో కూడి ఉన్నది. అదేంటి ఇందులో ప్రత్యేకత ఏముంది అని అనుకోవచ్చు. మనము సరిగా గమనిస్తే గర్భస్థ పిండము అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆహారాన్ని నోటి ద్వారా స్వీకరించదు. తల్లి కడుపులో శ్వాస కానీ ఆహారం కానీ ఆ పిండంకి తల్లికి కనెక్ట్ అయి ఉన్న ఆ పేగుల ద్వారానే జరుగుతుంది. ఎప్పుడైతే తల్లి గర్భం నుంచి బయటకు వస్తుందో అప్పుడు తాను స్వయంగా ఆహారాన్ని తీసుకోవాల్సి వస్తుంది, స్వయంగా ముక్కుల ద్వారా శ్వాసించవలసి వస్తుంది కదా. ఇలాగే దాదాపుగా ప్రతి జీవికి ఇలాగే ఉంటుంది. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఒక రకంగా, బయటకు వచ్చిన తర్వాత ఒక రకంగా ఉంటుంది. కానీ అమ్మవారికి పుట్టుక, జననము అంటే అవస్థలు ఏవి ఉండవని చెప్పి అనుకున్నాం కదా. కాబట్టి ఆమెకి వదనైక సమన్విత, ఒకే ఒక ముఖము, ఒకే ఒక నోరు ఉంటుందన్నమాట. ఇంకొకటి కూడా చెప్పాలి మనము. ఇందాక అమ్మవారు ఖట్వాంగాది ప్రహరణ అంటే ఖట్వాంగము మనిషి పుర్రెలాంటి ఆయుధాన్ని ధరించి ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. అందులోనే చెప్పుకున్నాం మన ఇంద్రియాలన్నీ పుర్రె భాగంలోనే ఉంటాయి అని. ఇంద్రియాలన్నింటినీ తల భాగంలోనే సమన్వయం చేసేసింది అమ్మవారు. ఆమె క్రియేషన్ అలాంటిది. అంటే ఈ అర్థం అనేది కేవలం నా భావన మాత్రమే. ఈ నామ ప్రభావంతో ఏంటంటే మనం మాట్లాడే మాటలు, చూసే చూపులు, అంటే దృష్టి, అంటే గ్రహించేది కానీ బయటకి చూడడం కానీ ఆలోచన కానీ, వీటికి ఒక ప్రాణశక్తి, ఒక జీవశక్తిని అనేది ఇస్తాం. అంటే మరీ చెప్పాలంటే ఒక పవిత్రతను ఆపాదిస్తాం అన్నమాట. మనలో చాలామంది చూస్తుంటాము, కొంతమంది వాళ్ళ మాటల్లో కానీ ఆచరణల్లో కానీ లేదా వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిన ప్లేస్ కానీ ప్రతిదీ కూడా ఒక పవిత్రత అనేది ఉంటుంది. ఈవెన్ ఒక సినిమాకి వెళ్ళినా కూడా వాళ్ళు ఏ సినిమా అంటే ఆ సినిమాకి వెళ్ళరు, లేదా అసలు సినిమాకే వెళ్ళని వ్యక్తుల్ని కూడా చూస్తుంటాం మనము. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళరు, ఏ మాట పడితే ఆ మాట మాట్లాడరు. చూసే చూపులోనూ చేసే పనిలోనూ ఉండే ప్రాంతమైన ఆ స్థలమైనా కూడా ప్రతిదీ పవిత్రతతో కూడి ఉంటేనే వాళ్ళు అక్కడ ఉండడానికి ఇష్టపడతారు. మరి అందరికీ అలా సాధ్యమవుతుందా అంటే ఉపాసన చేసేవారికి, అంటే భగవంతుని మీద నమ్మకం ఉన్నవారికి, ధర్మాచరణ చేసే వాళ్ళకి, దైవీ లక్షణాలు అంటే జాలి, దయ ఇలాంటి కొన్ని లక్షణాలు ఉంటాయి కదా, దైవీ లక్షణాలు ఉన్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. వాళ్ళు ఉన్న చోటునే పవిత్రంగా మార్చేస్తారు. ఆ శక్తి వాళ్లకు ఉంటుందన్నమాట. మనం కూడా అటువంటి శక్తివంతులం అవుతాము. ఇవి ఈరోజు మనం చెప్పుకున్న లలితా సహస్రనామాలు మనలో తీసుకువచ్చే మార్పులు అన్నీ విన్నందుకు ధన్యవాదములు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Thank you. Have a nice day.